హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ ఎగ్ ఫ్రై అండి. రొటీన్గా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తిన్న వాళ్ళైతేనే కడుపు నిండా అన్నం తినేస్తారు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సరే మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆల్రెడీ పొయ్యి మీద పెనం పెట్టుకున్నానండి. ఇలాగ ప్యాన్లోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత పెద్దవి ఎర్రగడ్డలు రెండు తీసుకొని ఇలాగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఎర్రగడ్డ ముక్కలు అయితే కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు, కారానికి తగినంత మిర్చి పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత గరం మసాలా పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా ఈ పోపులో వేయించుకోవాలి. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ఇలాగ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ప్యాన్కి ఇలాగ ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా పలచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఎన్ని గుడ్లు అయితే వేసుకోవాలి అని అనుకుంటామో అన్ని గుడ్లు కూడా పగలగొట్టుకొని వేసుకోవాలి. గుడ్లు పగలగొట్టుకొని వేసుకున్న తర్వాత అసలు కదపకూడదు. దీని మీద మూత పెట్టేసి 2 నిమిషాల పాటు వదిలేస్తాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా కాస్త ఉడికినట్లు అనిపించాలి. ఇప్పుడు మధ్యలో ఘాట్లు పెట్టుకుందాము. ఈ విధంగా మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని రివర్స్ చేసుకుందాం. ఇలాగ ఒక్కొక్క పీస్ ఇటువైపుకు రివర్స్ చేసుకోవాలి. ఇంకా ఇటువైపు రివర్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కాలిన తర్వాత ఇలాగ పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టుగా ఒకసారి అంతా కలిపేసుకుందాం. సూపర్ ఉంటుందండి ఈ కర్రీ అయితేనా రైస్ లేకి చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా రొటీన్గా ఎప్పుడూ చేసే విధంగా కాకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అంతే, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవడం. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నం లేక పెట్టుకొని తిన్నారంటేనా లొట్టలు వేసుకుంటూ కడుపు నిండా మొత్తం తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితేనా భలే ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.